Hi friends, welcome back to Ismartpavan three two one YouTube channel. చూడొచ్చు మీరు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనము అన్నమయ్య జిల్లా గెనిమిట ప్రాంతం దగ్గర ఉన్నాము. చూడొచ్చు, మనం ఆల్రెడీ ఒక లైవ్ అనేది చేయటం జరిగింది, వీడియోస్ కూడా మనము చేయటం జరిగింది. చూడొచ్చు మీరు, మనము సిక్స్ డేస్ సిక్స్ నుండి ట్వంటీ డేస్ సిక్స్ నుండి ఇప్పుడు థర్టీ డేస్ సిక్స్ చూస్తున్నాము. చూడొచ్చు మీరు క్లారిటీగా. ఈ ప్లేస్ వచ్చేసి గెన్నమిట అనమాట. ఇవి వచ్చేసి థర్టీ డేస్ సిక్స్ అనమాట, bilor farming, poultryfarming అనమాట. ఇవి వచ్చేసి ఫీడర్స్ అనమాట. చూడొచ్చు, ఆల్రెడీ మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, వీడియోస్ అనేది చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇప్పుడు వచ్చేసి మొత్తము మొత్తము టూ ఏకర్స్లో అనేది ఇది వీటిని రిలీజ్ చేయడం అనేది జరిగింది. అప్పుడు వచ్చేసి మనకు కొద్ది వరకు అనేది చిన్నపిల్లలప్పుడు కొద్ది వరకు అనేది వేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం టూ ఏకర్స్లో అనేది వీటిని రిలీజ్ చేయడం జరిగింది. చూడొచ్చు మీరు క్లారిటీగా, మొత్తం టూ ఏకర్స్లో అనేది మీకు ఇక ఇలా అనేది వేయటం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు క్లారిటీగా. అవి వచ్చేసి ఫీడ్ అనమాట. వాటికి మూటలు అనేది వాళ్ళకు కంపెనీ వాళ్ళు అనేది ఇవ్వటం జరుగుతుంది జరుగుతుంది చూడొచ్చు మీరు క్లారిటీగా. దయచేసి వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో అనేది మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దయచేసి ఎండ్ వరకు వాచ్ చేయండి. చూడొచ్చు, ఇవి మనకు వెయిట్ వచ్చేసి మనకు ఒకటిన్నర కేజీ ఉన్నాయని చెప్పేసి మనకు farming వాళ్ళు చెప్తున్నారు. చూడొచ్చు, పిల్ల అనేది కూడా ఎంత యాక్టివ్గా అనేది ఉన్నది. వీటికి వచ్చేసి ఇప్పుడు ఎండలు అనేది ఎక్కువగా ఉండటం వల్ల, ఇవి వచ్చేసి సిమెంట్ రేకులు అనమాట. ఎండలు అనేది ఎక్కువగా ఉండటం వల్ల వాటికి వచ్చేసి ఈ రేకుల మీద అనేది స్ప్రింక్లర్లు అనేది పెట్టడం జరిగింది. ఎందుకనేసి ఇవి ఎండలకు వేడికనేసి ఎక్కువగా ఇప్పుడు వచ్చేసి మనకు ఇన్ఫెక్షన్స్ వేరే ఎలా ఎక్కువగా వైరస్ అనేది రావడం జరుగుతుంది కదా, అందువల్ల అనేది వీళ్ళు సేఫ్టీ కోసం అనేసి చల్లగా ఉండాలని చెప్పేసి పైన పైన అనేసి మనకు స్ప్రింక్లర్స్ ప్రాసెస్లో అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వాటర్ అనేది పైన అనేది వెళ్ళటం వల్ల మనకు చల్లగా అనేది ఇప్పుడు ఎండలకు ఎక్కువగా ఉండడం వల్ల సమ్మర్ సీజన్లో అందుకనేసి ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మనకు చల్లగా ఉండటానికి అక్కడ వాటర్ అనేది పెట్టడం జరిగింది. రేకులు చల్లగా ఉండడం వల్ల ఇవి కూడా చల్లగా చల్లగా ప్రాంతంలో అనేది పెరగడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి నైట్ టైంలో అయితే మనకి ఈ ఫ్యాన్స్ అవన్నీ ఏమి ఇబ్బంది లేదు, మనకు నైట్ టైంలో అయితే చల్లగానే ఉంటుంది. డే టైంలో అయితే ఎండ చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో అనేది ఈ విధంగా చేయడం జరుగుతుంది. అలాగే మీ ప్రాంతంలో అనేది ఎండలు ఏ విధంగా ఉన్నాయి కామెంట్ చేయండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకు మీకు వచ్చేసి పట్టుకొని చూపిస్తాను ఒక పిల్ల అనేది. మొత్తం వచ్చేసి మనకు సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉన్నది, ఏడు వేల రెండు వందల పిల్లలు అనేది ఉన్నాయి. bilor farming అనమాట. చూడొచ్చు, ఒకటి అనేది పట్టుకొని మీకు చూపిస్తాను. చూడొచ్చు, అవి అనేది దొరకడం లేదు, ఎగురుతున్నాయి.
మీకు వచ్చేసి మొత్తం షెడ్ అనేది కూడా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ దయచేసి లాస్ట్ వరకు వాచ్ చేయండి. ఎందుకనేది నేను చెప్తున్నానంటే మనకు మొత్తం farming అనేది ఎంత ఉన్నది, ఎంతవరకు ఉన్నది, ఏమేమి ఫీడ్ అనేది మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది క్లారిటీగా. అందుకని చెప్పేసి మేము ఎండ్ వరకు చూడండి అని చెప్పేసి మేము చెప్తున్నాను. చూడొచ్చు మీరు. ఇప్పుడు ఇవి వచ్చేసి ఫీడింగ్ అనేది తీసుకుంటున్నాయి ఇక్కడ చూడొచ్చు క్లారిటీగా. ఇది వచ్చేసి మనకు ఒకటిన్నర కేజీ అనేది వెయిట్ అనేది ఉన్నది. ఫీడ్ వచ్చేసి ఇదనమాట, చూడొచ్చు మీరు క్లారిటీగా. వీటికి వచ్చేసి వాటర్ కూడా మనకు గ్రోతింగ్ కోసం అనేది వాటర్ అనేది కూడా బెస్ట్గా దాంట్లో వచ్చేసి కొన్ని ఫెర్టిలైజర్స్ మాదిరి లెక్కన మనకు కొన్ని ఇవ్వడం జరుగుతుంది వాటికి ఫీడర్ లెక్కన. గ్రోతింగ్ కోసం ఒక ఒక మనకు టానిక్ టానిక్ లెక్కన అలా అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఒక ఫైవ్ లీటర్స్ అలా ఇవ్వడం జరుగుతుంది. అది అనేది ఫైవ్ లీటర్స్ మనకు మిక్స్ చేసి వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ వాటర్ కూడా మీకు చూపిస్తాను లాస్ట్లో అనేది చూడొచ్చు. మనకు ఇవి వచ్చేసి మనకు ఎంత యాక్టివ్గా ఉన్నాయి చూడండి. నైట్ టైంలో కూడా వీటికి అనేది లైట్లు అనేది వేయటం జరుగుతుంది. ఎందుకని చెప్పేసి నైట్ టైంలో కూడా ఫీడ్ అనేది తీసుకోవడం వల్ల వాటికి గో గ్రోత్ అనేది బాగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు నాయిస్ అనేది సరిగ్గా లేకపోవచ్చు. మీరు మనది వచ్చేసి చిన్న మొబైల్ అనమాట. కెమెరా ఎటువంటి కెమెరా ఎటువంటి ఏమీ లేదు, మనము ఓన్లీ మొబైల్తో అనేది షూట్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫీడ్ అనమాట, చూడొచ్చు క్లారిటీగా మీరు. ఇక్కడ చూడండి ఫ్యాన్స్ కూడా తిరగటం జరుగుతుంది. ఇవి వచ్చేసి ఎందుకంటే వేడి అంటే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అందుకని ఫ్రెండ్స్ వేడి వేడి కోసం వేడి తగ్గటం కోసం అనేది మనము ఫ్యాన్స్ అనేది వేయటం జరిగింది. చూడండి బయట కూడా చెట్లు అనేది వేయటం జరిగింది గాలి కోసము. ఎంత ఫెసిలిటీస్ అంటే చాలా ఫెసిలిటీస్ ఉన్న వాళ్ళే ఇలాంటి farming అనేది వేయండి ఫ్రెండ్స్. వీటికి చాలా అంటే చాలా ఖర్చు అవుతుంది. ఎంత అంటే సెవెన్ ల్యాక్స్ అనేది వీళ్ళకు ఖర్చు అయింది ఫ్రెండ్స్. అక్షర చెప్పాలంటే అనేది మీకు లాస్ కానీ ప్రాఫిట్ కానీ ఎలా అయినా చేయాలని చెప్పేసి మా ఫ్రెండ్ అనేది చేయటం జరిగింది. చూడొచ్చు మొత్తం వచ్చేసి మీకు చూపిస్తాను. అక్కడ లాస్ట్లో కూడా ఉన్నాయి అక్కడ ఫీడర్స్. ఇవి వచ్చేసి ఫీడర్స్ అంటారు వీటిని. ఫీడ్ ఫీడ్ వేసే వెంటనే ఫీడర్స్ అంటారు. ఇవి వచ్చేసి డ్రింకర్స్ అనమాట. ఇవి వచ్చేసి డ్రింకర్స్ అంటారు. చూడొచ్చు మీరు క్లారిటీగా. ప్రతి వాటికి ఇక్కడ డ్రింకర్స్ అనేది ఉన్నాయి. ఇక్కడ కూడా వాటర్ అనేది తాగొచ్చు, అవి వాటర్ అనేది వస్తాయి. అక్కడ కూడా మనకు వచ్చేసి వాటర్ అనేది అక్కడ ఉంటాయి. అక్కడ కూడా అక్కడ అనేది వాటర్ అనేది పోయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు వాటర్ వాటిని అవి రావడం జరుగుతుంది. చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇవి వచ్చేసి ఫీడర్స్ అనమాట, పెద్ద ఫీడర్స్ అనమాట. చూడొచ్చు. వీటి కాస్ట్ కాస్ట్ వరకు వస్తే మనకు కాస్ట్ అనేది మనకు క్లారిటీగా తెలియదు. మీకు కావాలంటే మేము మేము తెలుసుకొని మరొక వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ ఫార్మ్ అనమాట, మా విలేజ్ పక్కనే.
చూడండి. దయచేసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో అనేది చాలా కష్టపడి తీయటం జరిగింది. అలాగే మన ఛానల్ అనేది చాలా వీడియోస్ అనేది కూడా ఉన్నాయి, చూడండి, చూ మీరు చూడొచ్చు. డే వన్ నుంచి కూడా డే థర్టీ వరకు ఉన్నాయి. ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పిల్లల నుంచి మనకు టూ కేజీస్ వచ్చేంత వరకు అనేది మనం లైవ్ పెట్టడం జరుగుతుంది. లైవ్ లైవ్ కానీ మనకు వీడియోస్ కానీ రీల్స్ రూపంలో, షార్ట్స్ రూపంలో మనము చేయడం జరిగింది, మీరు చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు ఇవి మొత్తం ఎలా ఉన్నాయో చూడండి ఈ టైమింగ్లో. ఇవి వచ్చేసి మనకు దాదాపుగా కొన్ని కొన్ని వచ్చేసి మనకు టూ కేజీస్ కూడా ఉన్నాయి, రెండు కేజీలు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని వచ్చేసి కొన్ని వచ్చేసి మనకు వన్ అండ్ హాఫ్ కేజీ ఉన్నాయి. మ్యా మినిమం వచ్చేసి మనకు వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఉన్నాయి, ఒకటిన్నర కేజీ ఒకటిన్నర కేజీ కిలో కిలో అంటే తక్కువ ఉన్నాయి, ఏదో రేర్లీ ఒకటిన్నర కేజీ మ్యాక్సిమం. ఇవి వచ్చేసి ఫస్ట్ డే అనేది ఇవి పెట్టడం జరుగుతుంది. గ్యాస్ లెక్కన సిలిండర్స్కి అటాచ్ చేసి డే వన్ నుంచి డే సిక్స్ వరకు ఇవన్నీ పెడ ఇవన్నీ పెట్టడం జరిగింది జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు ట్వంటీ నైన్ డేస్ అనేది కంప్లీట్ అయిపోయింది. థర్టీ డే అనేది జరుగుతుంది జరుగుతుంది వీటికి వీటికి ఓన్లీ టెన్ డేస్ మాత్రమే. టెన్ డేస్ తర్వాత అనేది మనకు కంపెనీ వాళ్ళు వచ్చేసి మనకు వెయిట్ వెయిట్ అనేది చెక్ చేసుకున్న తర్వాత సూపర్వైజర్ వచ్చేసి మనం నెక్స్ట్ వచ్చేసి తీసుకువెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు అనేది క్లారిటీగా అనేది ఎక్స్ప్లెయిన్ చేసినాను అనుకుంటున్నాను. మీరు వచ్చేసి ఏదైనా మీకు డౌట్ డౌట్ ఉన్నట్టయితే మీరు కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రియాక్ట్ అవుతాను. మన తరపు నుండి ఎటువంటి సంతోష సందేశ ఉన్నా కూడా మీరు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి. చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇప్పుడు వచ్చేసి మనం మొత్తం కూడా ఇక్కడ వచ్చేసి చూపిస్తాను. అక్కడ కూడా ఫీడర్స్ ఉన్నాయి, అక్కడ ఫీడ్ మూటలు అనేది ఉన్నాయి చూడొచ్చు క్లారిటీ చాలా వరకు అక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్స్ కూడా వేశారు చూడండి. నైట్ టైంలో అనేది ఎక్కువ చలి ఉండ చలి ఎక్కువ ఉంటే కనుక మనకు ఫస్ట్లో ఒక సిక్స్ డేస్ అనేది అక్కడ పట్ల కూడా కట్టారు చూడండి. చిన్నపిల్లలప్పుడు మనకు వాటర్ అనేది అందదు కాబట్టి పెద్ద అయిన తర్వాతనే మనకు ఇలా అనేది ఫీడర్స్, డ్రింకర్స్ కూడా చిన్న డ్రింకర్స్ పెట్టారు. అవి డ్రింకర్స్ కూడా మీకు చూపిస్తాను అక్కడికి వెళ్ళేసి. ఇప్పుడు చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయి. వీటిని పెంచడం అంటే చాలా కష్టము.
ఇక్కడ మనుషులు అనేది టూ మెంబర్స్ అనేది కంపల్సరీగా ఇక్కడ అనేది ఉండాలి. అంటే హోమ్ దగ్గర కాబట్టి టూ మెంబర్స్ అనేది ఇక్కడే ఉన్నారు. ఇవి వచ్చేసి చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇవి వచ్చేసి డ్రింకర్స్ అని అంటారు దీంటి వీటిని. వీటిలో వీటిలో వచ్చేసి మనకు ఫీడ్ వేస్తారు. చిన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు వీటిలో వచ్చేసి మనకు వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాటర్ ఇస్తారో ఫీడ్ ఇస్తారో తెలియదు మనకు. ఇక్కడైతే పెట్టారు అప్పుడు వీటిలోనే వాటరే వేస్తున్నారు అనుకుంటున్నాను నేను. వీటిలో వాటరే వేస్తారు చిన్నప్పుడు అనేది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఈ విధంగా పైప్స్ అనేది పెట్టేసి ఆ పైప్స్ అనేది తాగడం జరుగుతుంది. అక్కడ వచ్చేసి లాస్ట్ ట్యాంక్ అనేది ఉన్నది. ఆల్రెడీ మనం ఒక వీడియోలో అనేది చేయడం జరిగింది, మీరు చూడొచ్చు. అక్కడక్కడ కుళాయిలు కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు. ఎమర్జెన్సీ వాటర్ కోసం వాస వాటర్ కోసం అన్నమాట. నాయిస్ అనేది కరెక్ట్గా లేక లేకపోవచ్చు, దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒకటి అనేది మనకు ఇలా డ్యామేజ్ అయిపోయింది. ఇలా అనేది చాలా వరకు అనేది మనకు డ్యామేజ్ అయిపోతాయి. కానీ మనము అవన్నీ ఏమీ పట్టించుకోకూడదు ఫ్రెండ్స్. అవన్నీ మనకు డ్యామేజ్ అయిపోతే మామూలే. ఎలాంటి మనము ఎలాంటి వర్క్ చేసినా కానీ మనకు దాంట్లో అనేది డ్యామేజ్ అనేది ఉంటుంది, కొద్దివరకైనా లాస్ అనేది. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు క్లారిటీగా. ఇది వచ్చేసి మొత్తం మనకు సెవెన్ ల్యాక్స్ అనేది ఖర్చు అయింది ఫ్రెండ్స్ మనకు. దీని మీద ఇన్వెస్ట్ అనేది చేయడం జరిగింది. ఇవి వచ్చేసి ఫీడ్ మూటలు అనమాట. ఫీడ్ చూడొచ్చు క్లారిటీగా. ఈ ఫీడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Not for sale అనమాట, ఓన్లీ కంపెనీ అనమాట. సేల్ కూడా చేయకూడదంట వేశారు. ఇవి వచ్చేసి ఫీడ్ అనమాట. ఇవి కూడా మళ్ళీ మూటలు అనేది వాళ్ళకు చూపించాలి, ఎన్ని ఎన్ని అనేది మీరు ఫీడ్ వేశారనేది ఇవి మళ్ళీ వాళ్ళకు చూడొచ్చు friends. Okay friends, thank you for watching. Thanks to all my supporters. లాస్ట్లో అనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పాను కదా, అవి ఏమిటంటే మనకు మొత్తం వచ్చేసి ఇది సెవెన్ ల్యాక్స్ అనేది ఖర్చు అయింది. ఎవరైనా కానీ farming అనేది పెట్టాలనుకుంటే తప్పకుండా ఎవరైనా ఇన్స్ట్రక్షన్స్ అనేది తీసుకోండి. ఎవరైనా బెస్ట్గా farming అనేది చేసిన తర్వాత వాళ్ళకు ఇన్వెస్ట్ చేసే అంత అమౌంట్ ఉంటేనే మనకు మీరు అనేది farming అనేది పెట్టండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ నా సజె సజెషన్స్ ఇస్తున్నాను, నా తరపు నుంచి సలహా ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ వచ్చేసి smart Ismartpavan three two one YouTube channel friends. Thanks to all my supporters, thanks to all. Okay friends, thanks.